హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. లెంటులోని మూడవ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం. మరియు ఆశ్చర్యమైన ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. అదేమనగా ఏడు తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు. ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తమాయెను. ఈరోజు మన అంశం కూడా ఏడుగురు దూతలు. గతంలో మనం విన్నాం దేవుడు ఏడాత్మలు కలిగిన వాడు అని. అలాగే ఏడాత్మలు కలిగినటువంటి ఆ దేవుడు ఏడుగురు ప్రధానమైనటువంటి దూతలను ఆయన చేసినట్లుగా మనకు కనపడుతుంది. ఇది దూతల సృష్టి, దేవుడు చేశాడు ఆ సృష్టి. ఈ ఏడుగురు ప్రధానులు వారి పేర్లను గురించి విందాం. మొదటి దూత మిఖాయేలు. మిఖాయేలు మనకు ఎక్కడ కనపడతాడు? బైబిల్ గ్రంథం అంతా చూస్తే అక్కడక్కడ కనపడతాడు. యూదా పత్రిక వెళ్ళి తొమ్మిదో వచనం మనం చూస్తే అక్కడ కనపడుద్ది. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో అనగా సాతానుతో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను.
మిఖాయేలును గురించి అక్కడ వ్రాయబడింది, దూతల్లో ప్రధానుడని వ్రాయబడింది. మోషే దృష్టి మాందవ్యం లేదు, ఎముకలలో సత్తువ తగ్గిపోలేదు. ఆయన చనిపోయే సమయానికి ఆరోగ్యంగా ఉన్నాడు. ఆరోగ్యంగా ఉన్నటువంటి మోషేని దేవుడు పిలుచుకుంటే దేవుని పిలుపు మేరకు తన ప్రాణాన్ని, తన ఆత్మను అప్పగించుకుంటాడు మోషే. పర్వతం మీద ఆ డెడ్ బాడీ అట్లానే ఉండిపోతే ఆ డెడ్ బాడీని సమాధి చేయటం కోసం వచ్చినటువంటి వారు మిఖాయేలు. మిఖాయేలు వచ్చాడు అని లూసిఫర్ గ్రహించి లూసిఫర్ వెంటనే అక్కడికి వస్తాడు. వచ్చి ఈ డెడ్ బాడీని గురించి, ఈ శవాన్ని గురించి వాళ్ళిద్దరు తర్కించుకుంటారు. మోషే యొక్క శరీరమును నేను పాతి పెట్టడానికి వచ్చానని దేవదూత అంటే, ఈ లోకము నాది అని అపవాది అంటూ పాతి పెట్టనివ్వడు. చివరికి దేవుడే నీకు తీర్పు తీర్చునుగాక అని దేవుని దూత అన్నప్పుడు అపవాది అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మోషే యొక్క శరీరమును దేవుని యొక్క దూత మిఖాయేలు ఆ సమాధి కార్యక్రమం జరిగించినట్టుగా మనకు కనపడుతుంది. ప్రియులారా, పరిశుద్ధుల కొరకు దిగి వచ్చేటటువంటి దూత అని మనకు అర్థమవుతుంది. ఇక రెండవ దూత గురించి మనం చూస్తే గబ్రియేలు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, దూత నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడి తిని. శుభవార్తలు తెలియజేయటానికి పంపబడేటటువంటి దూత గబ్రియేలు. కన్య అయినటువంటి మరియ గారి దగ్గరకు వచ్చి ఆమెకి శుభవచనం చెప్పుద్ది అనమాట. గబ్రియేలు దూత చేసే పని. అట్లాగే జకరియా కూడా దర్శనం దేవాలయంలో కలుగుతుంది, ఈ గబ్రియేలు దూతే మాట్లాడతాడు. కనుక మిఖాయేలు చేసినటువంటి పని, గబ్రియేలు చేసినటువంటి పని, మీరు ఇద్దరి దూతలు చేసినటువంటి పనుల గురించి విన్నారు. ఇక మూడవ దూత ఇష్మాయేలు, నాలుగవ దూత ఉరియేలు, ఐదవ దూత రఘుయేలు, ఆరవ దూత సెగుయేలు, ఏడవ దూత జెరెమియేలు. వీళ్ళందరూ కూడా దేవుని యొక్క పనులు చేసేటటువంటి వారనే మనకు అర్థమవుతుంది. ప్రధానులు ఈ ఏడుగురు. ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనానికి వెళితే, అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవ వృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గ జ్వాలలను నిలవబెట్టెను. అక్కడ కెరూబులు అనబడినటువంటి దూతలను నిలవబెట్టినట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఆదాము అవ్వ వారిద్దరు కూడా దేవుని యొక్క ఆజ్ఞను మీరిపోయినప్పుడు జీవ సంబంధమైనటువంటి వృక్ష ఫలం కూడా తింటారని దేవుడు ఆ వృక్షానికి కాపల దూతల్ని పెట్టినట్టుగా, ఆదాము అవ్వను రాకుండా అక్కడ వాడు కావలిగా ఉన్నట్టుగా, ఖడ్గ జ్వాలలు పట్టుకొని ఉండినట్టుగా ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత యోహాను సువార్త ఇరవై అధ్యాయం పన్నెండవ వచనానికి వెళితే, తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. యేసుక్రీస్తు ప్రభు మన నిమిత్తమై ఆయన చంపబడిన తర్వాత, ఆయన సమాధి చేయబడిన తర్వాత, ఆదివారం ఆయన పునరుద్ధానుడై లేచిన తర్వాత ఇద్దరు దూతలు అక్కడ మనకు కనబడుతున్నారు. ఆ ఇద్దరు ప్రభు యొక్క తలగడ దగ్గర ఒకరు, ప్రభు యొక్క పాదాల దగ్గర ఒకడు కూర్చుని ఉన్నారు. కానీ అక్కడ యేసయ్య లేడు. ఈ ఇరువురు దూతలు దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చడానికి, దేవుని యొక్క పనులు చేయటానికి వచ్చినటువంటి వాడు ఈ ప్రధానులే. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనానికి వెళదాం. అతడు బదరీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పాను. అక్కడికి వచ్చినటువంటి దూత ప్రధానుడే. రెండు సార్లు ఏలియాను ముట్టి, ఏలియాకు రెండు సార్లు రొట్టెనిచ్చి మంచినీళ్లు బుడ్డి అక్కడ పెట్టి, నువ్వు లే, రొట్టెలను తిని మంచినీళ్ళు తాగి బలం పొందుకో, నలభై రోజులు నువ్వు ప్రయాణం చేయాలని చెప్పడం మనం చూస్తాం. ఈ ప్రధాన దూతలు ఈ రీతిగా దేవుని యొక్క పనిని చేసి పెట్టినట్టుగా మనకు కనపడుతుంది ప్రియులారా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ప్రధానులు ఎంతమంది? ఏడుగురు దూతలు. గుర్తుంచుకోండి, మర్చిపోమాకండి. అయితే వీళ్ళందరికంటే ముఖ్యమైనటువంటి వాడు దేవుడు మొట్టమొదట ప్రధానిగా ఏర్పాటు చేసుకున్నది ఎవరిని అని అంటే లూసిఫర్. ఆ లూసిఫర్కు ఉన్నటువంటి పేరు మీకు తెలుసా? డే ఆఫ్ స్టార్, అలాగే సన్ ఆఫ్ మార్నింగ్ అనేటటువంటి పేర్లు అతనికి ఉన్నాయి. బైబిల్లో మనం చూస్తే తేజో నక్షత్రమా, ఉదయ నక్షత్రమా అని వ్రాయబడింది. చూద్దాం రండి, యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనానికి మనం వెళితే, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టం వరకు ఎట్లు నరకబడితివి. పదమూడవ వచనం, పద్నాలుగో వచనం. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చొందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనస్సులో అనుకుంటివి కదా. చూసారా, దేవునితో సమానుడుగా అవ్వాలనుకున్నాడు లూసిఫర్ అనబడిన ప్రధాన దూత. అందువల్లనే త్రోసివేయబడ్డాడు. ఆకాశానికి భూమికి కాకుండా మధ్యలో వేలాడదీయబడినట్టుగా మనకు కనపడుతుంది. కానీ భూమి మీదకి ఎవరు ఆహ్వానించారంటే మనమే ఆహ్వానించాం. నువ్వు రాయ్యా అని ఆహ్వానించాం. దేవుడేమో భూలోకాన్ని మనకు అప్పగించాడు. ఈ భూమిని ఏలండి అని మనిషికి చెప్తే మనిషి ఏం చేశాడంటే, అక్కడెందుకయ్యా నువ్వు ఉంటావు, వేలాడదీయబట్టం ఎందుకు, నువ్వు రా, నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను, మమ్మల్ని ఏలటానికి రా, మమ్మల్ని పరిపాలించడానికి రా, మమ్మల్ని చెడగొట్టడానికి రా, మాలో ఉన్నటువంటి శరీరమును ఆత్మను కూడా చంపడానికి రా అని మనమే ఆహ్వానించాం. ఆశలను ఆహ్వానించాం, కోరికలను ఆహ్వానించాం, చెడును ఆహ్వానించాం, మరణాన్ని ఆహ్వానించాం. అప్పుడు ఆయన వచ్చి మన నెత్తి మీద సింహాసనం వేసుకొని కూర్చున్నాడు. అపవాది ఇక వెళ్ళమంటే ఎలా వెళ్తాడు? హృదయం అనే తలుపు తెరిచావు కదా, నెత్తి మీద కూర్చున్నాడు, హృదయంలో కూర్చున్నాడు. ఇంకెక్కడికి వెళ్తాడు అపవాది? వెడలు. నీకు ఇవ్వబడినటువంటి అధికారాన్ని నీవు తీసుకువెళ్ళి అపవాది చేతికి అప్పగించావు. చేసిన తప్పదే, చేసిన పొరపాటు అదే. యూదా పత్రిక ఆరో వచనం చూద్దామండి, ఎందుకంటే ఒకే పత్రిక కదా అది. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేశాను. ఈ లూసిఫర్తో కూడా కొంతమంది ఆ దూతలు ఉన్నారని, వారు కూడా తమకున్నటువంటి వెలుగును పోగొట్టుకున్నారని చెప్తున్నాడు. లూసిఫరు తనకి ఇవ్వబడిన ప్రధానత్వాన్ని పోగొట్టుకున్నాడు. వీళ్ళందరూ దేనికోసం రెడీగా ఉన్నారయ్యా? ఆత్మీయ మరణం కోసం రెడీగా ఉన్నారు. ఎందుకంటే మనుషులకి రెండు మరణాలు ఉంటాయి, దేవదూతకు ఒక్క మరణమే. బైబిల్ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు అని చెప్పబడింది. అది రెండవ మరణం, నిత్యమైన మరణం అని ఉంది. ఇప్పుడు మన శరీరం ఉంది, ఒకసారి చనిపోతే ఇంకంతే.
రెండవ మరణం మనం మహిమా శరీరం ఆత్మగా ధరించుకున్న తర్వాత మరలా రెండవ మరణం, అది రోజు చావటమే, నిత్యము చావటమే అన్నాడు. అంటే నిత్యము నరకం, బాధ, చచ్చినట్టే ఉండదంట. చచ్చేటప్పుడు ఎంత బాధపడతాం మనం, అలాగే ఉంటుంది నిత్యం అదే. నరకంలో పళ్ళు కొరకటం ఉంటుంది, నరకంలో ఇబ్బందులు ఉంటాయి. ఆ బాధ నుండి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు మన దగ్గరకు వచ్చి మనల్ని బ్రతిమలాడుతున్నాడు. ఈ శ్రమల కాల ధ్యానాన్ని జరుపుకుంటున్నటువంటి మనం, లెంట్ కాలంలో ఉన్నటువంటి మనం, యేసుక్రీస్తు ప్రభు అసలు ఎందుకు వచ్చారు అనే విషయాన్ని గ్రహించుకోకపోతే అంత వ్యర్థమే. ఆయన నిన్ను కాపాడటానికి వచ్చాడు, నీ శ్రమ నుండి నీ బాధ నుండి తప్పించడానికి వచ్చాడు. రాబోయేటటువంటి భయంకరమైనటువంటి అగ్నిగుండం నుండి నిన్ను విడిపించడానికి వచ్చాడు. ఈరోజు ఆయన తెలుసుకో, లోకాధికారి మాటలు నువ్వు వినొద్దు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనానికి వెళదాం రండి. ఇకను మీతో విస్తరించి మాటలాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నటువంటి మాట. లోకాధికారి అంట. ఏమండి, దేవుడు నిన్నేలమంటే లోకాన్ని మొత్తం తీసుకెళ్లి వాడి చేతిలో పెట్టేశావు, సాతాను చేతిలో. మరి ఇప్పుడు ఆయన లోకాధికారి అయిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువును కూడా అంటాడు, ఈ లోక అధికారం మొత్తం నీ చేతికి ఇస్తాను, నువ్వు నాకు మొక్కుతావా అని అంటాడు. ఆ స్థాయికి తీసుకొచ్చామండి మనుషులం మనం. పిచ్చి మాటలు మాట్లాడుకుంటామండి, లేచింది మొదలుకొని ఊరక ఉచితార్థమైనటువంటి మాటలతో ఉండిపోతాం. కానీ జ్ఞాన సంబంధమైనటువంటి మాటలు ఏమైనా ఉంటాయి మనలో? సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులన్నిటికంటే కూడా జ్ఞాన సంబంధమైనటువంటి మనుషులు ఎలా ఉండాలండి? చిల్లరి తత్వంతో, చిల్లరి మాటలతో మనం ఉండటం కరెక్టేనంటారా? ఎప్పుడైతే అపవాదిని మనం ఆహ్వానించామో మన జీవితాలు అట్టు అయిపోయాయి. ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే వినబుద్ధి కాదు. ఎందుకు మాట్లాడుతున్నారు ఈ మాటలు అనేవి కూడా అర్థం కాదు, ఘోరంగా ఉంటాయి. విలువగా బ్రతకాలండి. ఈ విలువైనటువంటి అధికారాన్ని మనలో నుండి ఎత్తుకొని పోయినటువంటి వాడే అపవాది. అతన్నే anti God, anti Christ, anti spirit అని పిలుస్తారు. అర్థమైందా? దేవునికి వ్యతిరేకమైనటువంటి వాడు అతనే. నేను దేవుణ్ణి, నేనే క్రీస్తుని, నేనే ఆత్మనని చెప్పుకుని మనల్ని మోసగిస్తున్నటువంటి వాడు. మోసపోవద్దు ప్రియులారా. అయితే మంచి దూతలు, దేవుణ్ణి ఎరిగినటువంటి దూతలు, దేవునితో ఉన్నటువంటి దూతలు కూడా ఉన్నారు.
వాళ్ళ గురించి విందాం రండి. నెంబర్ వన్, కెరూబులు. ప్రధానులు ఏడుగురు అని చెప్పుకున్నాం. తర్వాత లిస్టులో వచ్చినటువంటి వారు కెరూబులు. వీళ్ళు నలుగురు. యెహెజ్కేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం ఆరో వచనం చదువుదాం. దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనబడింది. వాటి రూపము మానవ స్వరూపము వంటిది. ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలను గలవు. వీళ్ళండి కెరూబులంటే. ఎనభైవ సంకీర్తన ఒకటో వచనానికి వెళ్ళి చూద్దాం రండి. ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము. తొంభై తొమ్మిదవ సంకీర్తన ఒకటో వచనం కూడా చదువుదాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. కనుక దేవుడు నలుగురు దూతల మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుని యొక్క సింహాసనం మన సింహాసనం లాంటిది కాదు. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు. నలుగురు దూతలు మోస్తున్నారు. ఆ నలుగురే కెరూబులు. ఇక రెండవ దూతలు సెరూపులు లేక సెరాపులని కూడా పిలుస్తారు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఒకటో వచనం. రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. రెండవ వచనం మూడవ వచనం కూడా చదువుదాం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. చూసారా, సెరాపులు వాళ్ళకు ఆరేసి రెక్కలు ఉన్నాయంట. రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, మరి రెండు రెక్కలతో పాదాలను కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ గాన ప్రతిగానాలు చేస్తున్నారంట. అందుకని వీరిని ఏమన్నారంటే సింగింగ్ పార్టీ. ఇక మూడవది సైన్య సమూహములు. వీరు ఏడు రకాల పనులు చేయటానికి ఏర్పరచబడ్డారు అని తెలియపరచడం జరుగుతుంది. చూద్దాం రండి. ఏదైనా దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తే వీళ్ళు అమలుపరుస్తారంట. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం చదువుదాం. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? వీళ్ళు ఏం చేస్తారంటే సంతోషంగా కీర్తనలు పాడతారు.
దేవుడు చెప్పినటువంటి పనిని వాళ్ళు జరిగిస్తారు అని అన్నాడు. అందుకని వీరు అమలుపరిచేటటువంటి దూతలు. ఈ కిందలో రెండవది చూద్దాం రండి. దైవాజ్ఞలను నెరవేర్చే దూతలు. నూట మూడవ సంకీర్తన పంతొమ్మిదవ వచనానికి వెళితే, యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. ఆయన యొక్క ఆజ్ఞలను ఆ సింహాసనం దగ్గరుండి ఆయన ఆజ్ఞలను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నటువంటి దూతలంటూ వీళ్ళు. నూట మూడవ సంకీర్తన ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం కూడా చదువుకుందాం. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను స్తుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయన్ను సన్నుతించుడి అను. కనుక వీళ్ళు చేసే పనులు అవి. వీళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తారు, దేవుని స్తుతిస్తారు. పరిచారకులైన దూతలు వీళ్ళని గురించి విన్నారండి. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదవ వచనం, అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను, వే వేల కొలది ఆయనకు పరిచారకులుండిరి, కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి, తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను. చూసారా, వీళ్ళని ఏమన్నారంటే పరిచారకులు అని చెప్పారు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదకొండవ వచనానికి వెళదామండి. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. యేసుక్రీస్తు ప్రభు అరణ్యంలో ఆయన నలభై దినాలు ఉపవాసం ఉండి సేవా పరిచర్యకు, శ్రమ, మరణ పునరుత్థానానికి సిద్ధపడతాడు. అపవాది వచ్చి శోధిస్తాడు. మూడు రకాలుగా శోధనలు పెడతాడు. ఆ అపవాదిని యేసుక్రీస్తు ప్రభు గద్దించిన తర్వాత, ఆ అపవాది వెళ్ళిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేస్తారు. వాళ్ళు వీరే. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంకి వెళ్తే, వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలుగారా. నువ్వు మంచి మనసుతో దేవుణ్ణి అంగీకరించి నడుస్తా ఉంటే నీకు కూడా పరిచర్య చేయడానికి ఆ దూతలు వస్తారండి. మరి వారి చేత పరిచర్య చేయించుకోవడానికి సిద్ధమేనా నువ్వు? నాలుగవదిగా భక్తులను పసిబిడ్డలను కావలికాయవారు వారెవరో చూద్దామండి. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదువుదాం. అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచున్నాను.
వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవదూతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. చూసారా, షడ్రకు, మేషాకు, అబేద్నెగో వీరి ముగ్గురిని కూడా ఏం చేశారు? ఏడంతల అగ్నిని రాజేసి వాళ్ళను పడేశారు అందులో. కానీ అగ్ని ఏ హాని చేయకుండా ఉండటానికి దేవుడు తన దూతను పంపితే ఈ ముగ్గురిని ఆ దూత కౌగులించుకొని ఉన్నాడు. అందుకని అగ్ని ఏం చేయలేదండి. వారి వెంట్రుకలు కూడా సెగకు ముడుచుకోలేదు, అసలు సెగ అనిపించలేదు వాడు. దేవుడు కాపాడాడు కాబట్టి వారు రక్షించబడ్డారు. అక్కడ చూస్తున్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి చెప్తున్నాడు, మనం వేసింది ముగ్గురుమే కదా, కానీ నాలుగో వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన మనుష్యుడు కాదు, ఆయన దేవదూతయే అని చెప్తున్నాడు. అంటే ఆ కన్నులారా ఆ దేవదూతను చూశాడు అనమాట ఆ వ్యక్తి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనానికి వెళదాం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అని. చూసారా, సింహాల యొక్క గుహలో దానియేలును పడేశారు. దానియేలు అసలు ఏ నేరం ఏ పాపం చేయలేదండి. ప్రార్థన చేయటం నేరమా? దేవుని కలిగి ఉండటం నేరమా? రోజుకి ఇన్ని ఇన్నిసార్లు ప్రార్థన చేయాలని తీర్మానం చేసుకొని చేస్తున్నాడు ఆయన. అలాంటి వ్యక్తి మీద నిందలు వేశారు. ఆయన దోచుకు తినేవాడని చెప్పేసి అన్నారు. రకరకాల బాధలు అతనికి కలిగినాయి. వాళ్ళందరూ దానియేలును శోధించారు. దానియేలును పట్టుకొని రాజు చేత శాసనం రాయించి తీసుకొచ్చి సింహాల యొక్క గుహలో పడేశారు. కానీ ఆ రాత్రి సింహాలు ఏమైనా చేసినాయా? ఎందుకో తెలుసా? దేవుని యొక్క దూత దిగి వచ్చి దానియేలు దగ్గర ఉండటం ద్వారా దానియేలుకు ఏ హాని కలగలేదు. ఆ రాత్రంతా రాజు ఉపవాసం ఉండి దానియేలు కోసం ప్రార్థన చేసి తెల్లవారుకు మునిపే వెళ్ళాలి వెళ్ళాలి అని కంగారుతో ఏమైందో దానియేలు విషయం తెలుసుకోవాలని వచ్చి చూస్తే దానియేలు బ్రతికే ఉన్నాడు. నీవు నమ్మిన జీవం కలిగిన దేవుడే నిన్ను బ్రతికించాడని గొప్ప సాక్ష్యం ఇస్తాడు. అప్పుడు ఈయనంటాడు, ఆ దేవుడే నా యొద్దకు దూతను పంపించాడు అని. ఎంత గొప్ప విషయం అండి. భక్తులను పసిబిడ్డలను కాపాడటానికి వచ్చేటటువంటి దూతలు ఉన్నారని అర్థమవుతాం. తర్వాత లోకాంతపు పంట కోయి దూతలు వారెవరో చూద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో వాటిని విత్తిన శత్రువు అపవాది అనగా సాతాను, కోత యుగ సమాప్తి, కోత కోయువారు దేవదూతలు. యుగ సమాప్తి అప్పుడు వచ్చేటటువంటి దూతలు ఉన్నారు, వాళ్లే ఈ కోత కోసేటటువంటి వారు.
యుగ సమాప్తి యందు నీతిమంతులను దుష్టులను వేరుపరిచేటటువంటి దూతలు కూడా ఉన్నారట. చూద్దాం రండి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై నుంచి నలభై రెండు వచనాలు. గురుగులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడును, అలాగే యుగ సమాప్తి యందు జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అప్పుడు ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును. చూసారా, మరి దూతలు నీతిమంతుల్ని అలాగే దుష్టుల్ని వేరుపరచడానికి వస్తారంట. దుష్టుల్ని రక్షిస్తారా? లేదు. దుష్టుల్ని అగ్నిగుండంలో పడవేసి నీతిమంతుల్ని దేవుని యొక్క రాజ్యానికి తీసుకువెళ్తారంట ప్రియులారా. తర్వాత కడవరి తెగుళ్లను చేతబట్టుకొని వచ్చేటటువంటి దూతల గురించి చెప్తున్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రె పిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పాడు. కడవరి తెగుళ్ళు చేతపట్టుకొని వచ్చి భూమి మీద ఉన్నటువంటి అవిశ్వాసులందరినీ కూడా నశింపజేస్తారు. ఇంకా వారి ఆత్మలన్నింటినీ తీసుకువెళ్ళి అగ్నిగుండంలో పడవేస్తారు. మీకు అర్థమైందండి ఇప్పుడు? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడినైయుందును, అతడు నాకు కుమారుడై ఉండును. చూడండి, నువ్వు దేవుని యొక్క కుమారత్వాన్ని పోగొట్టుకుంటావా? వారసత్వాన్ని పోగొట్టుకుంటావా? దేవుడు నీ కోసం భూమి మీదకి వచ్చి శ్రమపడి ఆయన నీ జీవితాన్ని మార్చాలని ఆశపడుతుంటే, నీ ఆత్మను రక్షించి పరలోక సన్నిధిలో నిలవబెట్టాలని కోరుకుంటుంటే, నువ్వెందుకని ఆయన మాట విననేరకుండా ఉన్నావు? వ్యర్థంగా కాలక్షేపం ఎందుకు చేస్తున్నావు? ఈ జీవితం విలువైందని ఎందుకు గ్రహించుకోలేకపోతున్నావు? అనవసరంగానే ఎందుకు మాట్లాడుతున్నావు? చెడ్డ మాటలు ఎల్లా పలుకుతున్నావు. ప్రియులారా, దీని వలన మనం నశించిపోవడమే జరుగుద్ది కానీ మనం రక్షించబడటం జరగదని తెలుసుకోండి. ఎనిమిదవ వచనాన్ని కూడా మీరు ఒకసారి చూస్తే ఎనిమిదవ వచనంలో చెప్పబడింది, దేవునికి విరుద్ధ కార్యాలు చేసేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా రెండవ మరణానికి లోనవుతారు. రెండవ మరణమే అగ్నిగుండం అని చెప్పాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి భయంకరమైనటువంటి మరణానికి మనం వెళ్ళబోతున్నాం. ఇది గ్రహించండి. మొదటి మరణం వస్తేనే ఉక్కిరి బిక్కిరి అవుతున్న మనం, రెండవ మరణం వస్తే అది ఎంత భయంకరంగా ఉంటుంది. ఒకసారి ఆ మరణం ఉంటే పర్వాలా, కానీ నిరంతర మరణం అన్నాడే, దృష్టి ఉంచండి ప్రియులరా, ఆలోచన చేయండి. అంత సామాన్యంగా మీరు అనుకున్నంత ఈజీ కాదు. దేవుని రాజ్యం చేరాలంటే ప్రయాసపడాలి.
ఒక పద్ధతిని, ఒక క్రమశిక్షణ మనం నేర్చుకోవాలి. అది ఉంటేనే దేవుని రాజ్యాన్ని మనం సమీపించగలుగుతాం, ఆ రాజ్యంలో చేరగలుగుతాం. కనుక మనసారా దేవుని మీరు స్తుతించండి, మనసారా మీ పాపములు ఒప్పుకోండి, రక్షించబడతారు, దేవుని సన్నిధిని చూస్తారు. దిగులు పడుతూ కూర్చోవద్దు. అయ్యో నేను వెళ్ళలేనేమో అనుకుంటా ఉండొద్దు. నువ్వు వెళ్తావు, నేను వెళ్ళగలను, నేను పరిశుద్ధులుగా ఉండగలను తీర్మానం చేసుకోండి. తప్పకుండా దేవుని రాజ్యం నువ్వు చూస్తావు, దేవునితో ఆనందిస్తావు. అట్టి కృప దేవుడు అనుగ్రహింపజేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయమునకు మీ తలంపులకు కావలయుండును గాక. ఆమేన్.